ప్రతి ఇంట్లో టీవీల ముందు కూర్చున్న ప్రజలు చూడండి
మాచర్ల పిన్నెల్లి 16,000 ఓట్లు అంట.
పిన్నెల్లా
ఎంత ఆతృతంగా కూర్చున్నారో. కనీసం అస్సలు వీళ్ళు కన్నార్పకుండా ఎట్లా చూస్తున్నారో చూడండి. ఇదిగో ఇప్పుడు కనీసం నేనేమిస్తున్నానో కూడా తెలియకుండా తాగుతారు.
ఇది కూడా ప్రభావితం చేస్తున్నటువంటి అంశాల్లో ఒకటి ఏంటంటే
అక్క నీళ్ళు ఇదిగో అలసిపోయినావు చూసి చూసి నీళ్ళు తాగు.
బ్రహ్మారెడ్డి 16,000 మెజార్టీ అంట.
లేదు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే
ఏమై నీళ్ళు
తాగావుగా, అదిగో నీకు
ఎప్పుడు తాగా?
అక్కడ చేసినటువంటి
అక్కడ కనిపిస్తుందిగా నీళ్ళు, ఇంకెందుకు ఏమి ఇచ్చేది కూడా తెలియకుండా తాగుతున్నావుగా.
ఓ మాచర్ల లీడింగ్ లీడింగ్ అంట
లీడింగ్.
16,000 లీడింగ్ అంటే చంద్రబాబు బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి.
నోరు ముట్టేటువంటి పరిస్థితి లేక
ఏం పోతుంది స్వామి? స్వామి చూసిన చూసిన వచ్చింది వచ్చింది, రోజా ఓడింది ఓడింది ఓడింది, రోజా ఓడిపోయిందట.
పోయింది.
ఆ దొంగ ఓడిపోయింది, ఓడిపోయిందట, అది ఇంకా ఓడిపోయింది. జరుగు నాని నానిగాడు వాడు కొడాలి నానిగాడు ఓడిపోయిందట. జరుగుమ్మా జరుగు జరుగు జరుగుమ్మా జరుగు జరుగు జరుగు.
మాచర్ల పిన్నెల్లి 17,000 అంట. 17,000.
దొంగముండ దొంగముండ ఓడిపోయిందట, అది ఓడిపోయిందట.
వైఎస్ కూడా
నోరు నా నోరే ఓటమి చేసింది. అది నానిగాడు గుట్కా తినేవాడు వాడు, ఇవాళ గుట్కా తిని వచ్చినట్టున్నాడు వాడు.
అంటే యాడ్ అయింది. ముఖ్యంగా ఏంటంటే తల్లికి చెల్లికి న్యాయం చేయమనేటువంటి
నానిగాడు కూడా ఓడిపోయిందట, వాడే సత్యనారాయణ వాడు పోయిందంట.
బెబ్బె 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 అంటాడు. బెబ్బె బెబ్బె మాట రా సరిగ్గా రాదు. బెబ్బె
అందుకే
ముఖ్యంగా
బెబ్బె
వాడు పోయి పెప్ప పెట్టుకున్నాడు.
ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది వాళ్ళు కుల సమీకరణాలు కొంత కొన్ని వర్గాలు దళిత కులస్తులకి ఒక్క సీటు కూడా
లావు కృష్ణదేవరాయలు బంగారు తండ్రి, ఎటు వచ్చినా గెలిచిండు చూడు మరి, ఎటు వచ్చినా గెలిచిండు మరి. అది సరే సైకిల్ వస్తుంది, జరుగు.
అది ఉచ్చు అయిపోయింది మళ్ళీ.
రాయలసీమలో
ఇంకా వస్తుందిరా, ఇంకా ఇంకా పూర్తిగా వస్తుంది.
నెల్లూరు జిల్లాలో,
రంగు పడదా చెప్పు.
లేదు పళ్ళ.
ప్రకాశం జిల్లాలో అంటే 10.
ఏడపోతారు?